నమస్కారం. జిల్లా హెడ్ క్వార్టర్స్ పాడేరులో ఈరోజు గాలికొండ ఏరియా కమిటీలో ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు మిలిషియా మెంబర్స్ సుమారు 11 మెంబర్స్ ఈరోజు సరెండర్ అవుతున్నారు. ఈ అన్ని 11 మెంబర్ పైన ప్రతి ఒక్కరి పైన ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. దాంట్లో ఒక మిలిషియా మెంబర్ పైన 10 కేసెస్ వరకు ఉన్నాయి. ఈ అందరూ మనకి 2018, 19, 20, 21 అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా మావోయిస్ట్ పార్టీ ఐడియాలజీని ఫాలో చేసేవాళ్ళు. అదేవిధంగా అప్పుడు అప్పుడు వాళ్ళతో సహా తిరిగి పోలీస్ పార్టీ పైన దాడి చేయడం, ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం, అదేవిధంగా మీటింగ్స్ ఎప్పుడైనా మావోయిస్ట్ పార్టీ వాళ్ళు పెట్టినా, సో పబ్లిక్ని గ్యాదర్ చేసి వాళ్ళని భయం పెట్టి మీటింగ్కి పిలవడం చేసేవాళ్ళు. ముఖ్యమైన ఇప్పుడు రీసెంట్ టైమ్స్గా మనకి లాస్ట్ 7-8 మంత్స్లో జరిగిన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఎక్కువ కూంబింగ్ ఆపరేషన్స్తో భయం పడి ఈ గాలికొండ ఏరియా నుండి ఈ మిలిషియా మెంబర్స్ బయట వచ్చి సరెండర్ కోసం పోలీస్ దగ్గరికి వచ్చేసారు. వాళ్ళని అడిగిన తర్వాత మనకు తెలిసిన సమాచారం కూడా మీ మీడియా బంధువులకి సమక్షంలో పెడుతున్నాం. వాళ్ళ ఊర్లో ముఖ్యమైన ఈ గాలికొండ ఏరియా పరిధిలో వాళ్ళు తిరిగిన మొత్తం ప్రాంతంలో ఇప్పుడు చాలా చోట్ల మొబైల్ టవర్ కనెక్టివిటీ వచ్చినాయి. ఇంకా ప్రతి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విలేజెస్కి రోడ్ కనెక్టివిటీ కూడా జరిగినాయి. అదేవిధంగా ప్రతి పంచాయత్లో స్కూల్ ఫెసిలిటీస్, హాస్టల్ ఫెసిలిటీస్ బాగా వచ్చిన తర్వాత వాళ్ళకు కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చినాయి. అదేవిధంగా police movement and community policing ప్రతి ఇంటీరియర్ విలేజెస్లో ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ పోలీస్ తరపున, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో వచ్చి వాళ్ళు సరెండర్కి ముందుగా వచ్చేసారు. సో ఇప్పుడు వాళ్ళు ఈ మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేసి మెయిన్ స్ట్రీమ్కి జాయిన్ అవడానికి ట్రై చేస్తారు. ఈ క్రమంలో పోలీస్ తరపున వాళ్ళకి ఏమైనా సహాయం కావాలి, దీనికోసం కూడా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి ఖచ్చితంగా రాస్తున్నాం. సో ముఖ్యమైన ఈ 11 మెంబర్స్ని మీ సమక్షంలో ఈరోజు సరెండర్ కోసం పిలుస్తున్నాం. సో ఇంకా ఈ విషయంలో మీకు ఏమైనా క్వశ్చన్స్ కానీ ఉన్నాయో అడగచ్చు.
అంతా గతంలో పనిచేసి లొంగిపోయారు, ఇప్పటికీ వాళ్ళు పనిచేస్తున్న టౌన్లో లొంగారండి.
గతంలో ఈ అందరూ మావోయిస్ట్ కోసం, పార్టీ కోసం చాలా పనిచేసేవాళ్ళు. రీసెంట్ టైమ్స్ వరకు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు.
అంటే ఇప్పటికే మనకి ఏరియాలో మావోయిస్ట్ ప్రభావం తగ్గింది కదా, తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది కదా, అంటే ఇప్పటికీ ప్రాబల్యం ఉన్నట్టు అంటారు, అంటే ఈ లొంగుబాటు బట్టి?
మావోయిస్ట్ ప్రభావం మన ఏఎస్ఆర్ జిల్లాలో పూర్తిగా తగ్గిపోయింది. దీని కారణమే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మీరు లాస్ట్ 3-4 మంత్స్లో చాలామంది సరెండర్ అయినా, అరెస్ట్ అయినా మీ దృష్టిలో వస్తూనే ఉంటాయి. సో అది క్లియర్ సైన్ ఆఫ్ ఆపరేషన్ కగార్. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ మనకి ఆపరేషన్స్ ప్రకారంగా కానీ ఆర్ ఈ మావోయిస్ట్ ఐడియాలజీని లొంగిపోయి ఎవరైనా బయటికి వస్తారు, వాళ్ళకి సాయం కోసం స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ ఏమైనా ఉంటే అది వాళ్ళకి నమ్మకం ఉన్నాయి. సో ఇది కూడా ఒక ముఖ్యమైన మన కారణం.
వీళ్ళకి పునరావాసం కార్యక్రమంలో భాగంగా వీళ్ళకి ఏమైనా నగదు ఏమైనా ఇస్తారండి? ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అంతే అండి?
ప్రభుత్వం తరపున ఈ మిలిషియా మెంబర్స్ కానీ are Maoist party member ఎప్పుడైనా సరెండర్ అవుతున్నాయి, ఖచ్చితంగా పాలసీ ప్రకారంగా వాళ్ళకి పునరావాసం కోసం అన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి.